నమస్తే అండి, dream house associates కి స్వాగతం. మనకి నరసరావుపేట ఏరియాలో అండి కమర్షియల్ కాంప్లెక్స్లో ఒక 6 షాప్స్ అయితే సేల్కి వచ్చినాయండి bank Auctionలో. సో మీరు ఈ వీడియో చూడొచ్చండి, మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది కాంప్లెక్స్ కూడా. సో ఈ properties అన్నీ కూడా మన bank Auctionలో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. సో మనం వీటి వివరాలన్నీ కూడా తెలుసుకుందామని ఈ వీడియోలో. సో ఇక్కడ వచ్చేసి మనకి 6 షాప్స్ అయితే సేల్కి వచ్చినాయండి. ఈ 6 కూడా మనకి మంచి ఎస్ఎఫ్టీతో వస్తున్నాయండి. సో మనం చూద్దాం వివరాలన్నీ కూడా. 1473 SFT అండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. అలాగే 1100 SFT అండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 22 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఇంకోటి వచ్చేసి 2296 SFT అండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 46 గజాలు అయితే ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకి 6 షాప్స్ అయితే ఉన్నాయండి ఇందులో. సో ఇదే ఎస్ఎఫ్టీతో. సో ఇవన్నీ మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. మనకి వచ్చేసి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫ్లోర్స్ అయితే ఈ షాప్స్ అయితే వస్తున్నాయండి. సో ఇంకా వీటి ప్రైస్ వివరాలు చూసుకుంటే అండి, ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైజెస్ అండి. 1473 SFT అండి షాపు. ఇది వచ్చేసి 50,37,000కి అయితే వస్తుందండి. సో 1100 SFTతో వస్తుందండి ఇంకో షాపు. అది వచ్చేసి 37,62,000కి అయితే స్టార్ట్ అవుతుందండి ప్రైస్. సో అలాగే ఇంకోటి వచ్చేసి అండి మనకి 2296 SFTతో వస్తుందండి. ఇది వచ్చేసి 78,51,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇవన్నీ కూడా అండి మనకి స్టార్టింగ్ ప్రైజెస్ అండి, bank auction starting prices. So ఏవి కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ కాదండి. సో మీలో కానీ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.